గండేపల్లి మండలం జెడ్ రాగంపేటలో జగ్గంపేట సామాజిక ఆరోగ్య కేంద్రం నూతనంగా నిర్మాణం చేసి ప్రారంభించుకోవడం జరిగింది. గురువారం ఈ సామాజిక ఆరోగ్య కేంద్రంలో పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముందుగా ఆసుపత్రికి చేరుకున్న ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ ఎమ్మెల్యేకు ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు పాండ్రంగి రాంబాబు, బొడ్డేటి సుమన్, నకిరెడ్డి సూర్యావతి టీడీపీ నాయకులకు ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ ప్రణీత్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆసుపత్రిలో ఎమ్మెల్యే ఆన్లైన్ ఓపీ తీసుకుని వైద్య పరీక్షలు చేయించుకున్నారు.
చూసుకుంటే మరి చుట్టూ ఎర్రబెర్ర మూడు రోజులు ఉన్నారు. మీకు ఏది కావాల్సి వచ్చినా రోజు ఏదో టైంలో ఆరోగ్యం రాజమండ్రిలో హాస్పిటల్లో పేషెంట్ బాగుంది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే మనకి ఇప్పుడు కొంచెం దూరం అయిపోద్ది అని చెప్పేసి నాకు
అందుకని బస్సు అక్కడ దిగిపోతే ఇక్కడ రావాలి చేసుకున్నాను.
కొత్త కాబట్టి రోడ్డు పెట్టుకోవాలి. మొత్తానికి మనం ఏంటంటే
హలో, చెప్ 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 నేను గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక అరగంటలో వస్తాను. ఓకే.
సిహెచ్సి సామాజిక ఆరోగ్య కేంద్రం పూజా పునస్కారాలతోటి గతంలో దీన్ని ముహూర్తం చేశాం. అయితే పూర్తి ఎక్విప్మెంట్స్ అన్నీ తోటి కూడా ఈ రోజు నుంచి ఇక్కడ పేషెంట్స్కి అందరికీ కూడా సేవ చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు డాక్టర్స్. ఆ సందర్భంగా మేము ఇక్కడికి ఒకసారి చూసిపోదామని రావడం జరిగింది. ఆ జరిగిన దాంట్లో కూడా మరి చూసాం, అన్నీ చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. మనకు కూడా ఇంత పెద్ద హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది, సామాన్యులకు చేరువలో వైద్యం ఉంటుంది అని చెప్పి ఆనందంగా ఉంది. అంతేకాకుండా దీన్ని ఇంకా మనం మెరుగుపరుచుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఇంకా ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ కూడా రావాలి. అదే రకంగా స్టాఫ్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఎక్విప్మెంట్స్ కూడా తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాటన్నిటి కోసం కూడా ప్రభుత్వ పరంగా కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ తేవడానికి మాత్రం నా వంతు ప్రయత్నం నేను చేసి దీన్ని ప్రజలకు చేరువలోకి హాస్పిటల్ని అన్ని రుగ్మతలకి కూడా వైద్యం జరిగేటటువంటి విధానంలో ఇక్కడ ఉండే విధంగా ప్రయత్నం చేస్తాం. ఇది మంచి అభివృద్ధిలోకి రావాలి. హాస్పిటల్ అభివృద్ధి అంటే అంటే ఉన్న డబ్బులు సంపాదించడం కాదు, ఇక్కడ వచ్చినటువంటి వైద్య పేషెంట్కి వైద్యం మంచి వైద్యం జరిగి ఇక్కడికి సామాన్యుడికి అందుబాటులోకి ఉండే విధంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మనము హైవేకి అతి చేరువలో ఉంది ఇది. మనకి జగ్గంపేటనే దృష్టిలో పెట్టుకుని లాంగ్ అనుకుంటే ఎలాగా, జగ్గంపేట కూడా ఇక్కడ దాకా వచ్చేసి ఉంది. రెండోది ఏంటంటే మా రాంబాబు జగ్గంపేట టౌన్ నుంచి వచ్చేటటువంటి పేషెంట్లు అందరికీ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేస్తున్నాడు. ఒక వ్యాను రేపు బుధవారం నుంచి ప్రారంభమవుతుంది. ఇది ఒకటైతే, రెండోది ఇటు నుంచి వెళ్ళే బస్సులు కానీ అటు నుంచి వెళ్ళే బస్సులు అన్నిటికీ కూడా ఇక్కడ మామూలు రిక్వెస్ట్ స్టాప్, అది రిక్వెస్ట్ కాదు, ఒక స్టాప్ స్టాప్ పెట్టడానికి మాత్రం నేను ఇప్పుడే మాట్లాడాను ఆ డిఎంఓ తోటి. ఖచ్చితంగా లెటర్ రాసి పంపించండి అన్నాడు. ఇప్పుడు లెటర్ రాసి పంపిస్తాను. ఇక స్టాఫ్ కూడా వస్తుంది. ఇక పోయి ఆటోలు కూడా చెప్పాము, మీరంతా వచ్చి ఇక్కడ పెట్టుకోవచ్చురా ఆటోలు, ఇక్కడ కూడా ఇది చేసి ఆటోలు కూడా కొంచెం ఫ్రీగా జాగ్రత్తగా తిరగండి, తక్కువ డబ్బులతోటి తిరిగే ప్రయత్నం చేయండి అన్నాం. ఆటో సంఘాన్ని అంతా పిలిచి వాళ్ళు కూడా అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇది ఎప్పుడు కూడా నన్ను అడిగితే ఇటువంటి ప్రదేశంలోనే హాస్పిటల్ ఉండాలి, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి. ఇంకా ఇవన్నీ మన ముందు కనిపించే అన్నీ కూడా మొక్కలు ఎదిగి ఇవన్నీ చేసినట్టయితే నిజమైనటువంటి హాస్పిటల్ వాతావరణం ఏర్పడుతుంది ఇక్కడ.
పైకి బాగా బుజ్జి అనేది సెల్ల ఇలాగెట్టేస్తున్నాడు.
ఆ రకంగా ఉన్నప్పుడే హాస్పిటల్లో పేషెంట్ బేగా ఇది అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరంగానే రెండోది ఇంకోటి, మనకి ఈవేళ ఫోన్ కొడితే వచ్చేటటువంటి అంబులెన్సెస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా చేస్తాయి.
అక్కడ ఎడేస్తున్నావు ఆహా, ఎదురుకుంటే ఎడితే ఏమవుద్ది? ఎంత ఇప్పుడు?
యథాతథంగానే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే యాక్సిడెంట్ అవ్వాలని మాత్రం నువ్వు కోరుకోకు.